ఏం కనపడితే ఏం కనిపించదండి.
ఆ శక్తి మరి ఆ భయంకరమైన రూపం అంటండి.
అరిసేయడంలో వీళ్ళందరూ లేచిపోయి వెళ్ళిపోయామండి.
ఉన్నదంటుండే తీస్తాడట. ఎందుకంటే ఎలా మాయ చుట్టిస్తున్నాడు చూడండి.
ముఖ్యంగా ఒక అదృశ్య శక్తి ఈ గ్రామంలో చొరబడి ఇక్కడ ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తుందన్న వార్త ఇక్కడ ఈ Peddapuram మండలంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనం అయితే సృష్టించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ అదృశ్య శక్తి కనపడితే చాలు దాని మీద ప్రతిఘటించేందుకు ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ABP దేశం మరొక్కసారి ఈ కాండ్రకోట గ్రామంలో ప్రవేశించి వీధి వీధికి తిరిగి అసలు గ్రామంలో అదృశ్య శక్తి తిరుగుతుందా, ప్రజలు ఏమంటున్నారు, అదేవిధంగా గ్రామాలలో వీధుల్లో పరిస్థితి ఏ విధంగా ఏ విధంగా ఉంది అనే ప్రయత్నం చేస్తుంది. కలిసి వెళ్దాం రండి. ఇప్పుడు సమయం పదకొండు, సుమారు పదకొండున్నర అవుతుంది. గ్రామంలో ఎక్కడ చూసినా కుక్కల అరుపులు, ఒక రకమైన శబ్దాలు వినిపిస్తున్నాయి. అయితే గ్రామంలో యువత ఇక్కడ ఏం జరుగుతుందనే విషయంలో కూడా కొంత గస్తీ కాసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది యువకులు ద్విచక్ర వాహనాలపై తిరుగుతూ ఇక్కడ గ్రామంలో కొంత గస్తీ పహారా కాస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం కాండ్రకోట గ్రామంలో ఉన్నటువంటి ఉన్నటువంటి హై స్కూల్ వద్ద ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఒకసారి చూస్తే పూర్తిగా కూడా నిర్మానుష్యంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. పదకొండున్నర సుమారు అవుతున్నప్పటికీ అంటే ఇప్పటికే కూడా ఈ గ్రామం పూర్తిగా కూడా అందరూ కూడా తలుపులు వేసుకుని పూర్తిగా సద్దుమణిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే గ్రామంలో ఈ అదృశ్య శక్తి తిరుగుతుందన్న వార్తల నేపథ్యంలో సాయంత్రం అంటే చీకటి పడేసరికి చాలామంది కూడా తమ పనులన్నీ కూడా చక్కబెట్టుకుని దాదాపు తొమ్మిది గంటల సమయానికల్లా మొత్తం తమ పనిపాటలన్నీ పూర్తి చేసుకుని ఇళ్లల్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్న పరిస్థితి కనిపిస్తుందని ఇక్కడ గ్రామస్తులు చాలామంది చెబుతున్నారు. కాండ్రకోట గ్రామంలోని గోపాలకృష్ణ కాలనీ ప్రాంతంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు సమయం పన్నెండున్నర అవుతుంది. ఇక్కడ కూడా మొత్తం ఏ వీధిలో చూసినా కూడా నిర్మానుష్యమైన వాతావరణమే కనిపిస్తుంది. అంటే గతంలో చాలామంది కూడా వ్యాపారాల నిమిత్తం కాకినాడ వెళ్ళి చాలా ఆలస్యంగా రాత్రి వేళ అర్ధరాత్రి వేళ వచ్చే పరిస్థితి ఒకప్పుడు ఉండేది. అయితే గత కొన్ని రోజులుగా ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి అలజడి నేపథ్యంలో అంటే అదృశ్య శక్తి ఈ గ్రామంలో తిరుగుతుంది, ఎక్కడ చూసినా కూడా ఈ వార్త దావానంలా వ్యాపించడంతో ఈ గ్రామంలో వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఎవరైనప్పటికీ కూడా కనీసం సరదాగా కూడా ఈ గ్రామంలో తిరగని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం పూర్తిగా నిర్మానుష్యంగా మారిన కాండ్రకోట గ్రామంలో ABP దేశం సుమారు ఇప్పుడు పన్నెండున్నర సమయంలో ఇదే ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో ఏ వీధిలో చూసినా నిర్మానుష్యమైన పరిస్థితి కనిపిస్తుండగా కుక్కలు మాత్రం ఎక్కడ చూసినా కూడా చాలా అలజడి సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాటి అరుపులు తప్ప మరొక వేరేదేది కూడా ABP దేశం ప్రతినిధులకు కనిపించని పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఒకసారి విజువల్స్లో చూస్తే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా ఇక్కడ కాలం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదృశ్య శక్తి తమను చాలా ఇబ్బంది పెడుతుందన్న భయంతో ఇక్కడ వీళ్ళందరూ కూడా ఇక్కడ నిద్ర లేకుండా కళ్ళు మంటలు వస్తున్నా సరే మేము నిద్రపోకుండా ఇక్కడే వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు సమయం దాదాపు మూడు దాటి నాలుగు సుమారు అవుతుంది. అంటే తెల్లవారుజాము అయినప్పటికీ కూడా ఈ ఎస్సీపేటలో చాలామంది కూడా నిద్రలేని రాత్రులే గడుపుతున్నారు. ఇదిగో ప్రస్తుతం ఒక ఆవిడ ఉంది, ఆవిడని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు రాత్రి నిద్రపోవట్లేదు అన్నట్టు అని చాలామంది చెప్తున్నారు, ఆ పరిస్థితి ఎంతవరకు వాస్తవం?
నిజమండి. రాత్రులు పగలు నిద్ర లేదండి. మగోళ్ళు చాలా రోడ్డు నిండిపోయేదండి జనం అయితేనే. ఈరోజే కొంచెం ఖాళీగా ఉంది.
ఈరోజు ఖాళీగా ఉంది. అంటే రా తెల్లవార్లు కూడా నిద్ర లేకుండా ఉండడం వలన మరి అనారోగ్య సమస్యలు వస్తాయి కదా.
వచ్చాయి కదండి, జ్వరాలతో ఉన్నాము. నీరసంగా ఉంటుందండి మనిషికి కొంత. చాలా నీరసంగా ఉందండి అందరికి కూడానే. మనుషులు అలా ఉండిపోయి వాళ్ళు మంటలు కూడా వేసుకున్నామండి. అయ్యో మంటలు తెల్లవార్లు మంటలు వేసుకుని మంటల దగ్గర కూర్చొని ఉండేవాళ్ళమండి.
ఈ పేటలో ఏ వీధిలో చూసినా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది.
అవునండి, ఏ పేటలోనైనా ఇదేనండి.
సమయం దాదాపు తెల్లవారుజాము అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా మేము మేల్కొని మేల్కొని ఉండడం వలన అంటే మీకు భయంతోటేనా?
అంతే భయం కదా, ఇంకేం కాదు.
మరి భయమండి, భయమండి, భయం వేసే మళ్ళీ వస్తుందేమో, వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి వచ్చాడు ఇక్కడికి వచ్చాడు అని భయప భయం అంటే నిజంగా జరిగిందండి అది. అయితే మేమైతే చూడలేదు కానీ వాళ్ళని బట్టి వాళ్ళైతే చాలా భయపడిపోయారు నిజంగా. నా రోజు చచ్చిపోయి సాబే.
ఒకే ఈదిలో జరిగింది కాబట్టి
ఈ వీధిలోనే ఒక ఐదుగురు చూసారంటండి. వాళ్ళు నలుగురు, ఒక ఆవిడని, ఇక్కడ ఉన్న ఆవిడని.
ఆవిడ నిద్ర.
మీరు దాదాపు ఎన్ని రోజుల నుంచి పరిస్థితి ఎదుర్కొంటున్నారు?
ఈ పరిస్థితి ఇంచుమించు రెండు నెలల బట్టి నుంచి అండి ఇది. ఒక్కరోజు రెండు రోజులు కాదు, రెండు నెలల బట్టి నుంచి. కాకపోతే ఇంతవరకు ఒక నెల కిందటి దాకా పొలాల గొట్ల మీద ఉండేవాడు తప్ప, ఆ శివాలయం నూకలమ్మ దేవస్థగా అమ్మవారి చుట్టూ ఉండేవాడు తప్ప ఊరు సమీపంలోకి ఇప్పుడు రాలేదండి అతను.
మీరు పెద్దగా ఉన్నారు, ఈ గ్రామంలో ఎప్పటి నుంచి ఇలాగా పహారా కాస్తున్నారు?
ఈ గ్రామంలో అయితే దాదాపు పదిహేను రోజుల పాటు నుంచి ఎక్కువగా కాస్తాను ఇప్పుడు. అప్పుడు దాకా ఊరు మీకు రాలేదు నేను అతను.
వాళ్ళకేమో మీరు చూసారా చేశారా నిజమేనా అని ఎటకారంగా మాట్లాడుతుంటే బాధ కలుగుతున్నారు కొంతమంది వాటికి. ఇదేమీ లేదంటున్నారు, కానీ చేసి ఇప్పుడు అబద్ధం కాదు కానీ మేము నమ్మం అసలు అది అటువంటి వాటిని. కానీ ఎదురుకుండా చూసే ఉండే వాళ్ళు జరిగిన సిచ్యువేషన్ కానీ, ఆ ఎంత శబ్దాలు కానీ, ఆ భయ ఆ యొక్క పిల్లల యొక్క భయాన్ని కానీ.
దారుణం కాదండి.
ఆ శానోడట ఉన్నదంటుండే తీస్తాడట. ఎందుకంటే ఎలా మాయ చుట్టిస్తున్నాడు చూడట. ఏం శానలండి అయ్యి? ఉన్నది ఉన్నట్టు చెప్పొచ్చు. చుట్లోని మడిచి పుడతాం సత్తం సాధ్యమమ్మా. ఎవడెప్పుడు చచ్చిపోతాడో తెలదు. మరి లక్షల వేల కోట్ల సంవత్సరాలు అవుతుంది చుట్టు పుట్టి. ఎంతమంది పోయారయ్యా? ఏం బాబు నీ తల్లి కడుపులో పుడుతుంది తెలుస్తుంది, మళ్ళీ చచ్చిపోతుంది తెలుస్తుంది. అవతారం ఎత్తాడు, ఇదిగో పులి అదిగో మేక అంటూ కూడా ఏమీ లేదండి మీ శానకే బాబు. నేను ఎక్కడ ఏమండి అవి చుట్టించారు. దెయ్యాలు పోతే ఎవరు ఉన్నాయి ఇప్పుడు? ఎవడన్నా మా తాతల తాత కొట్టలు లేకుండా కర్రలెట్టుకు తిరిగిపోరు.
kandrakota గ్రామంలో ఎక్కడ చూసినా, అంటే ఏ వీధిలో చూసినా కూడా ఫ్లడ్ లైట్ వెలుతురుల మధ్య వీధులు కనపడుతూ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరూ కూడా గడప గడపలో కూడా గడులు బిగించుకుని వాళ్ళు నిద్రిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ అదృశ్య శక్తి భయం నేపథ్యంలో చాలామంది కూడా వెలుతురు వచ్చే వరకు కూడా బయటికి రావడం లేదని చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ గ్రామంలో ABP దేశం రాత్రి పది గంటలను మొదలుకుని తెల్లవారుజామున ఐదు నుంచి ఐదున్నర వరకు ఈ ప్రాంతంలోనే ఈ ఈ kandrakota గ్రామంలోనే తిరిగిన నేపథ్యం ఉంది. ప్రతి వీధిలోనూ కూడా టచ్ చేసినప్పటికీ కూడా ఎక్కడ చూసినా ఫ్లడ్ లైట్స్ వెలుతురు మధ్య గ్రామం తలతలలాడుతూనే ఉంది. అయితే ఈ అదృశ్య శక్తి యొక్క భయం మాత్రం వీరిని వెంటాడుతుండడం వలన చాలామంది ఇళ్ల నుంచి వెలుతురు వచ్చే వరకు బయటికి రాని పరిస్థితి కనిపిస్తుంది. వారిలో భయాందోళనలు నెలకొని ఉండడం వలన ఎవరిని కదిపినా కూడా ఈ ఆందోళనతో కూడిన మాటలే చెబుతున్నారు. మేము చూసామంటే మేము చూసాం, అదేవిధంగా కొందరైతే మేము వాళ్ళు చూసింది చెప్తే విన్నాం, ఆ భయం మాకు కనిపిస్తుందని కూడా చెప్తున్నారు. ఇది పరిస్థితి. kandrakota గ్రామం నుంచి సుధీర్.